Hi buddies, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ యూజువల్ మన వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఎంత పనున్నా ఫస్ట్ ఇల్లు క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తానని. సో ఈ రోజు కూడా అలానే స్టార్ట్ చేశాను. ఏందో ఒక పని డైలీ అలవాటు అయిందనుకోండి, ఒక్కరోజు కూడా అది చేయకుండా ఉండలేము. మరి మీరేమంటారా అనేది నాకు చెప్పండి. బుడ్డోడికైతే బాగా అలవాటు అయిపోయింది. నేను ఫోన్ పట్టుకొని వస్తున్నా అంటే అమ్మో మా మమ్మీ ట్రైపాడ్కే వస్తుందని చెప్పి నాకన్నా ముందు వాడే ట్రైపాడ్ తీస్తున్నాడు. కాదండి బాబు, వీళ్ళు చిచ్చర పిడుగులు. ఈ కాలం పిల్లలైతే కంప్యూటర్ పిల్లలనే చెప్పాలి. ఏదన్నా ఇట్లా చూసారు అనుకో ఇట్లా పట్టేస్తారు కదా. మరి మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక బయట కూడా ఈ విధంగా అయితే ముగ్గేసుకున్నా. ఇక శుక్రవారం అంటేనే ఇట్లా పసుపు బొట్లు అయితే పెట్టుకుంటా అని మీ అందరికీ తెలుసు కదా. ఇక స్టెప్స్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నా అనమాట. సో ఫైనల్గా ఇట్లా అవుతుంది. ఇక ఏ వారమైనా ఇంట్లో వంట అయితే చేయాలి కదా, అదైతే కామన్ కదా. ఈ రోజు అయితే టమాటా మునక్కాయ కర్రీ అయితే వండుతున్నా అనమాట. ఇప్పుడే ఒక షార్ట్ అయితే రిలీజ్ చేసిన, చెక్అవుట్ చేయండి. ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కోరుకునుడే తప్ప మీరైతే నెరవేరుస్తలేరు. చూస్తున్నారు చాలా మంది వీడియో చూస్తున్నారు, బట్ అన్సబ్స్క్రైబ్డ్ పర్సన్స్ చూస్తున్నారు. వాళ్ళే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసేసుకుంటే అయిపోతుంది కదండి. ఒక్క వేలుతో ఫింగర్తో ప్రెస్ చేస్తే అయిపోతుంది. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు ఇంకొంచెం ఎంకరేజింగ్ వచ్చి వీడియోస్ అనేది ఇంకా కొంచెం బాగా తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే యూట్యూబ్ పైన పెద్ద పెద్ద కోరికలే అని చెప్పొచ్చు, అట్లాంటివి అయితే పెట్టుకున్నా. ఏ రోజుకైనా యూట్యూబ్లో సక్సెస్ అవుతా అనేది ఒక నా గోల్ అనమాట. అయితాం అయితాం ఎందుకు చెప్పండి. మీ అందరు ఆశీస్సులు ఉంటే తప్పకుండా ఈ సంవత్సరంలో మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయి శాలరీ కూడా తీసేసుకుంటుంది. సో మీరందరు సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి అండ్ చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే వండుతున్నా. కర్రీ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఇక్కడైతే ఏం చెప్పట్లేదు. ఇక మా బాబునైతే మా హస్బెండ్కి ఇచ్చేసిన అనమాట, స్నానం చేయించేసి పడుకోబెట్టే అని చెప్పేసి. ఇంకా తనైతే ఆ పని చేస్తూ ఉన్నాడు. ఇక నేనైతే వంట చేసుకుంటూ ఉంటున్నాను. ఏందో వాడి రూమ్లో ఉంటే అసలు నాకు వీడియో తీయనియడు, నాకు కూడా తీయాలన్న ఇంట్రెస్టే రాదు. ఎందుకంటే ఫోకస్ అంతా వాడి మీదనే ఉంటుంది. ఏం చదువుతాడు, ఏడబోతాడు, పడగలడు, చేయగలడు అని చెప్పి. అందుకని చెప్పి వాడిని మా హస్బెండ్కి ఇచ్చేసి లోపల డోర్ వేస్తే గానీ నాకు గనక మనశ్శాంతిగా ఉండదన్నమాట. ఇంకా మొన్న అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఏంది అనేది చెప్తాను. నిన్న ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, కొమరవెల్లి మల్లన్న స్వామి అని. ఎవరైనా చూడకపోతే చెక్అవుట్ చేయండి, మన ఛానల్లో ఉంది. సో ఆ టెంపుల్కి వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాతకి మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాకు అక్కడ బస్సెస్, ఆటోస్ ఫెసిలిటీస్ అంతా లేవు. సో తక్కువ ఉండే. ఎలాగో ఇప్పుడు బస్ ఎక్కాలంటే కమాన్కి వచ్చి ఎక్కాలన్నమాట. సో కొద్దిసేపు అంటే కూడా ఒక 1 అవర్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము అక్కడే. హైదరాబాద్ బస్సెస్ వచ్చాయి కానీ ఫుల్ రష్ ఉన్నాయి అనమాట. అస్సలు ప్లేస్ ఖాళీ లేదు ఎక్కుదామంటే. దట్టు ఇక్కడ అక్కడ కాదు కదా, చాలా దూరం వెళ్ళాలి. దట్టు బాబున్నాడు, సో ఇబ్బంది అయిపోతుందని మేమైతే ఎక్కలేదు. సో అక్కడ ఉన్న వాళ్ళని వేరే వాళ్ళని కనుక్కుంటే సిద్దిపేటలో అయితే బస్సెస్ ఉంటాయి, అక్కడ నుంచే స్టార్టింగ్ అని చెప్పారనమాట. ఇంకొకటి ఏంటి అంటే వెళ్ళేటప్పుడు మేము ఒకటి గమనించాము, ఏదైతే బస్ ఇప్పుడు మనం జూబ్లీలో ఎక్కుతామో అది అక్కడే సీట్స్ అన్నీ ఫుల్ అయిన తర్వాతకైతే బస్ తీస్తున్నాడు అక్కడ నుంచి. సో that మనకి సీట్లు అనేవి దొరకవు.
ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా, I mean Siddipet నుండి జూబ్లీ రావాలన్నా అదే ప్యాటర్న్ అయితే వాళ్ళు ఏమంటే పర్ఫామ్ చేస్తున్నారు. సో ఇంక ఇప్పుడు మాకున్న ఒకే ఒక్క ఆప్షన్, మేము సిద్దిపేటకి వెళ్ళి జూబ్లీ బస్ అయితే ఎక్కాలి, అయితేనే మనకు సీట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అయితే ఇంకా ఆటో ఎక్కేసి సిద్దిపేట వెళ్దాము, అక్కడ నుంచి బస్ ఎక్కొచ్చు అని చెప్పి ఆటో అతనికి అడిగితే ఎంత దారుణం అంటే మొత్తం ఆటో నిండితేనే కానీ వెళ్ళడంట, ఇద్దరు ముగ్గురు అయితే వెళ్ళడంట. ఎందుకండి ఇద్దరు ముగ్గురైనా డబ్బులు ఇస్తారు కదా, సరే వాళ్ళ పెట్రోల్ ఛార్జెసే చూసుకున్నారు అనుకుందాం, పర్ పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పోనీ ఎండాకాలంలో మనిషి ఒక్క ఆటోలో ఎంతమంది పడతారు చెప్పండి? 13 మందిని ఇరికిచ్చాడండి బాబు ఆటోలో. ఆ వేడికి రోడ్స్ సరిగ్గా లేవు, అసలు ఎలా నడుపుతారో ఏమో అని చాలా భయంగా అయితే ఉన్నాము. అంత దారుణం. పోనీ ఛార్జెస్ ఎక్కువ తీసుకుంటున్నారు కదా, అలాంటప్పుడు మరి మనుషులనన్నా తక్కువ ఎక్కించుకోవచ్చు కదా. ఇంకేం చేస్తామని చెప్పి మేము సిద్దిపేట బస్కే ఆగామన్నమాట. ఎందుకంటే మేము అడిగిన ఆటో అతను అక్కడే నించున్నాడు తప్పించి సరే ఇద్దరైనా సరే రండి అని మాత్రం అడగలేదు. ఎందుకండి ఇద్దరు ఎక్కితే డబ్బులు ఇవ్వమా చెప్పండి, ఇస్తాం కదా, మరీ జనాల టైం వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి. ఇక సిద్దిపేట బస్సు వచ్చింది. సో సిద్దిపేట బస్ ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ బస్ ఎక్కుదాంలే, డబల్ అయితే డబల్ అవుతుంది అని చెప్పి బస్ అయితే ఎక్కినాం. పోనీ అందులో సీట్లు ఉన్నాయా అంటే అందులో సీట్లు లేవు, ఫుల్ రష్ బస్సు. అసలు ఫ్రీ బస్ పెట్టిండు కానీ ఎవరి కోసం పెట్టిండు, ఏం చేద్దామని పెట్టిండో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అట్లా ఇట్లా చేసి సిద్దిపేటలో అయితే దిగినాం. ఇక సిద్దిపేటలో దగ్గర దగ్గర 5:30కేమో దిగినాము, కానీ బస్సు 7:30కు వచ్చింది. పోనీ అదన్నా సీట్లు దొరుకుతాయా అంటే జనం ఇట్లా విరుసుక పడ్డారనమాట బస్సుకి. నాకైతే ఫుల్ భయమైంది, సీట్ దొరుకుతుందో దొరకదో అనుకున్నా. That 8 వరకే లాస్ట్ బస్సెస్, ఇంకా బస్సెస్ కూడా ఉండవంట. ఇంకేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే మా హస్బెండ్ ఏం చేసిండు, ఫస్ట్ సీట్లో వాటర్ బాటిల్ వేసాడనమాట మా బాబుది. ఇంకా తను వాటర్ బాటిల్ వేయగానే నేనైతే ఎక్కేసాను. నేను ఎలా అంటే ఒక కొట్లాటకు పోయినట్టు దూర్చెక్కిన, ఇంకా మా బాబుని పట్టుకొని ఎక్కిందేమో ఆ కీసులు దాంట్లో మా కొడుకు ఫుల్ ఏడవడం, నాకైతే ఫుల్ భయమేసింది, ఏమైందా అనుకున్నా. దగ్గర దగ్గర 1 అవర్ ఏడ్చాడు. అయితే ఈ బస్సు ఎక్కేటప్పుడు ఏమైందంటే ఆ బస్సులో నుంచి ఫస్ట్ ఉన్న వాళ్ళు దిగాలి కదా, అయితే అందులో ఉన్న వాళ్ళు దిగుతూ ఉన్నారనమాట. ఇంకెక్కే వాళ్ళకేమో ఆతృతం ఎక్కువాయే, వాళ్ళు దిగే వరకు వీళ్ళు ఆగరు. అటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా డోర్ని పట్టుకొని నించున్నారండి. ఇంకా అందరు దిగిర్రు. లాస్ట్లో ఒక ముస్లిమ్స్ ఆమె ఉందన్నమాట. ఇంకా తను దిగేటప్పుడు ఏం చేసింది అంటే రైట్ సైడ్ ఉన్న డోర్కి చెయ్యే తీయలేదండి. జస్ట్ చెయ్యి అట్లా పట్టేసుకొని యాలాడ పడ్డదే తప్ప, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని ఎక్కనివ్వట్లేదు. అటు సైడ్ ఏమో మొత్తం ముస్లిం వాళ్ళే ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కేస్తున్నారు. బట్ ఇక్కడ సైడ్ వాళ్ళకి అస్సలు చెయ్యి అనేదే తీయట్లేదన్నమాట.
అయితే ఒక ఆమె ఉండి అమ్మ అనమాట, పెద్ద ఆవిడే ఆమె. ఇంకా తనుండి చేయి తీయు చేయి తీయు చేయి తీయు అని చాలాసేపు అని చెప్పింది మంచితనంగా. తీయనే తీయలేదు అస్సలు, ఆమె చెయ్యి అనేదే కదపలేదు. ఇంకా లాస్ట్కి గట్టిగా తనని పట్టుకొని తోసేసింది ముంగటికి. తోసిన తర్వాతకి వల్గర్గా కొంచెం అయితే తిట్టేసింది ఆమెని. తిట్టి ఒక గుద్దు గుద్దేసిందండి బాబు మోచేయి పైన. నాకైతే అప్పుడు అనిపించింది, బాధ అనిపించిందండి. ఎందుకు అంటే మనం అందరినీ ఒకేలాగా రెస్పెక్ట్ ఇచ్చి చూస్తాం కదా, కానీ కొందరున్నారు, అందరూ అని కూడా నేను చెప్పట్లేదు, నాకు వాళ్ళన్నా చాలా రెస్పెక్ట్ అండి. కానీ కొందరున్నారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో నాకు తెలియట్లేదు. బట్ బస్ అయితే ఎక్కనివ్వలేదు. మరి ఆమె ఇంటెన్షన్ ఏంటా ఏంది అనేది మనకైతే ఏం తెలీదు. కాకపోతే తనైతే అలా చేసింది. నాకైతే కొంచెం బాధగా అనిపించింది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు జనాలు, ఎందుకు ఇలా మారిపోతున్నారు అని. అలాంటి పార్షాలిటీస్ ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇది కాకుండా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ అయితే చూస్తూ ఉన్నాం కదా, టెంపుల్ని తొక్కడము, విరగ్గొడుతున్నారని, అదని ఇదని, ఇవన్నీ కూడా ఎందుకండి? మనం వాళ్ళ రిలీజియన్ని గౌరవిస్తున్నాం కదా, మరి వాళ్ళు మన దేవుళ్ళని కొద్దిగా గౌరవిస్తే సరిపోతుంది కదా. ఇంకా మనమైతే దర్గాలోకి వెళ్ళి నమ్మి మొక్కి తాయితలు కూడా కట్టించుకొని వస్తాము. వాళ్ళని అలా మన గుళ్ళోకి వచ్చి మొక్కండి, అది చేయండి ఇది చేయండి అని మనం అడగట్లేదు. జస్ట్ ఏదో గౌరవిస్తే చాలు మనల్ని కూడా అనేసే కదా మనం అడుగుతున్నాము. సో చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ ఇన్సిడెంట్. నేను బస్సు ఎక్కిన తర్వాత మా హస్బెండ్కి చెప్పానన్నమాట, ఇలా ఇలా జరిగింది అనేసి. తను ఏం సైలెంట్గా ఉన్నాడు, ఏమీ అనలేదు. ఆ అమ్మ ఎవరైతే హ్యాండ్ అడ్డం పెట్టింది అన్నా కదా ఆమెకి, సో ఆ అమ్మ అయితే మాతో పాటు జూబ్లీ వరకు అయితే వచ్చారనమాట. మేము ఎక్కిన బస్సెసే ఎక్కింది తను కూడా. మరి ఇలాంటి ఇంటెన్షన్ వాళ్ళకి ఎందుకు వస్తుంది అనేది తెలీదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది ముస్లిమ్స్ అందరినీ ఉద్దేశించి కాదు, జస్ట్ ఏదో ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది, మీతో అయితే అలా షేర్ చేసుకుంటున్నాను అంతే. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాధగా అనిపించింది. అండ్ ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంది అంటే, కొంచెం ఇలా దూరంగా ఉన్న టెంపుల్స్, ఫేమస్ ఉన్న టెంపుల్స్ మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు వాటి ఛార్జెస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడాల్సి వస్తుందండి బాబు. ఈ పెట్టడం ఫ్రీ బస్ పెట్టాడు కానీ ఈ ఛార్జెస్ అంతా ఆటో ఛార్జెస్ దగ్గర లాక్కుంటున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఒక్క పర్సన్కి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్కి మనం వెళ్ళాలి, ఆటోలో ఒక్క పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ ఆ 30 రూపీస్ ఛార్జెస్ కూడా ఆటోలో 13 మంది అండి. 13 మందికి ఎంత వచ్చేస్తాయి చెప్పండి? వాడు రోజుకో 3 ట్రిప్పులు వేసుకున్నా చాలు. సరే అది వాడి కష్టం, వాళ్ళకే వదిలేద్దాం. కానీ మరీ 30 రూపీస్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది ప్రైజ్.
కానీ ఇంకా అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు తప్పదు, ఎలా అయినా వీళ్ళు అడ్జస్ట్ అయ్యి వస్తారు అని చెప్పి వాళ్ళ డిమాండ్ అంతే. పోనీ ఇద్దరు ముగ్గురికి తీసుకెళ్తారా అంటే తీసుకెళ్లరు, ఖచ్చితంగా ఆటో నిండాల్సిందే. ఊపిరి కూడా వదిలేది బయటికి పోవద్దు, అట్లా అంతగనం జనాలను అయితే కుక్కిచ్చేసుకుంటున్నాడు ఆటోలో. అయితే చాలా చిరాకు వచ్చేసిందండి బాబు. ఇంక ఇప్పటి నుంచి మా బాబుని తీసుకొని వెళ్ళాలి అంటే ఏదైనా టెంపుల్కి కుదిరితే బండి మీద వెళ్ళిపోవాలి, కానీ ఇట్లా బస్సులు ఆటోలను అయితే పట్టుకోవద్దని చెప్పి నేను ఫిక్స్ అయిపోయినా. అంత ఇది అనిపించింది. ఒక్క రోజే కానీ చాలా అలసిపోయాము. చూసారు కదా నిన్నటి వీడియోలో వెళ్ళేటప్పుడు ఉన్న మొహంలో కళ వచ్చేటప్పుడు లేదు, అంత ఇదైపోయాం, చాలా హెక్టిక్ అయిపోయింది అసలు మాకు. ఇంకా అట్లా అయితే జరిగింది కొమరవెల్లి ట్రిప్ అయితే. పర్లేదు బాగానే ఎంజాయ్ చేసాంలేండి, ముగ్గురం వెళ్ళినా హ్యాపీగానే లీడ్ చేసాము. కాకపోతే నాకు బాధ అనిపించింది బస్ దగ్గర అండ్ ఆటో ఛార్జెస్ అయితే నాకు అసలు బీభత్సం అనిపించినాయి. అక్కడొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అంతే. ఇంకొకటి మనం బయటకు వెళ్తున్నాము అంటే మెయిన్గా ఫుడ్ ఉంటుందండి బాబు. ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది పడాలి కదా, మనం తినే టేస్టే ప్రతి దగ్గర ఉండాలంటే చాలా కష్టము. ఇంకా నేను మా బాబుకైతే కిచిడి ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయానమాట. బట్ నా కష్టం అంతా వృధా అయిపోయింది, వాడు ఒక్క ముద్ద కూడా కిచిడి నోట్లో పెట్టుకోలేదు. ఇంక ఈ ఎండలకి మనకే ఏం తినాలనిపించట్లేదు, అలాంటిది చిన్న పిల్లలండి, వాళ్ళకి ఎలా తినాలనిపిస్తుంది చెప్పండి. అందుకనేనేమో వాడు తినలేకపోయిండు. ఇంకా నేను ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టలేదు, తీసుకెళ్ళిన పాలు అవి ఇవి మాత్రమే ఇచ్చేసిన. మధ్యలో బిస్కెట్స్ అని స్నాక్స్ అని అవి ఇవి తిన్నాడులేండి. ఇంకొచ్చినాక 11:30 అయిపోయింది టైము అన్నం వండేసరికి. బట్ ఆ టైంలో కూడా ఒక 4-5 ముద్దలు అయితే తినిపించేసా అనమాట. ఎంతైనా ఖాళీ కడుపుతో పడుకోవాలంటే అస్సలు కుదరదు కదా, అందుకని చెప్పి వాడికి కూడా తినిపించేశాను. ఇంకా మేము కూడా లంచ్ చేసి అసలు ఉన్న గిన్నెలు కూడా తోమలేదండి ఆ రోజైతే, అలానే పడుకున్నా అనమాట. అంతగానం అలసిపోయా. ఇంక ఇవన్నీ నిన్నటి వీడియోలో చెప్దామనుకున్నా, బట్ షేర్ చేసుకోవడానికి అసలు వీడియో సరిపోలేదు, జస్ట్ అక్కడ ఉన్నది చెప్పడానికి అయిపోయింది కదా. అందుకని చెప్పేసి ఏదో నేను ఆ రోజు ఫేస్ చేసిన కొన్ని ఇష్యూస్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నా. ఇంకా ఇంకోటి ఏమైంది అంటే మొన్న నేను కొమరవెల్లి వెళ్ళే రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ పెట్టానన్నమాట. అంటే ఆ రోజు షెడ్యూల్ చేసి, సో అది ఈవినింగ్ 6 o'clockకి షెడ్యూల్ అయిపోయింది, పబ్లిక్ కూడా అయిపోయింది వీడియో. ఆ వీడియో పబ్లిక్ అవ్వంగానే మనకు ఒక నోటిఫికేషన్ వచ్చిందనమాట, కమ్యూనిటీ గైడ్ లైన్స్ రిమూవల్ అనేసి. నాకు అర్థం కాలేదు. కాకపోతే ఫస్ట్ నేను చేసింది ఏంటి అంటే బస్ ఎక్కినాక చూసుకున్నా నేను, అంటే 1 అవర్ తర్వాత చూసుకున్నా, 6కి పోస్ట్ అయితే 7కి చూసుకున్నా. ఇంకా చూసుకోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డెస్క్టాప్లోకి వెళ్ళిపోయి ఏంటి ఏంటి అనేది చూసుకున్నా. చూసి అది స్క్రీన్ షాట్ తీసి మాధురి టెక్ వరల్డ్ ఉంటుంది కదా టెక్ ఛానల్, సో ఆవిడకైతే పంపించి మేడం ఇది ఇలా ఇలా వచ్చింది అని చెప్తే తను ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ అది వీడియో రిమూవ్ అవుతుంది అని వచ్చిందమ్మా అంతే అని చెప్పారనమాట. అక్కడ రిమూవ్ అవ్వకముందే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రిమూవ్ చేసేసాను అనమాట. సో ఎందుకు అలా వచ్చింది అనేది నాకు ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్కే అండి.
ఎందుకు అంటే డైలీ ఎలా అయితే వీడియో షూట్ చేస్తానో ఆ రోజు కూడా అలానే షూట్ చేశాను. కాకపోతే ఆ రోజు కొంచెం కొత్తగా ఏం చేశానంటే మా బాబుకి స్నానం చేయించిన తర్వాతకి పౌడర్ వేయడం, బట్టలు వేయడం ఇవన్నీ చేస్తాం కదా, సో అదైతే షూట్ చేశాను. అయితే అక్కడ వాడు కొంచెం క్రాంకీగా ఉన్నాడు, ఏడుస్తూ ఉండే అనమాట. మరి దానికి ఆ వీడియో అలా వచ్చిందా లేదు అంటే కుక్కర్ మాది కుక్కర్ విజిల్ది పోయింది. సో దాని గురించి కొంచెం చెప్పాను, మరి దాని గురించి అలా అయ్యిందా తెలీదు. బట్ ఏదేమైనా వీడియో మాత్రం కమ్యూనిటీ గైడ్లైన్స్ రిమూవ్ అని వచ్చిందండి. సరే పోనీ వాయిస్ ఓవర్కే వచ్చిందా అనుకుంటే మళ్ళీ అదే వీడియోని నెక్స్ట్ డే ఆ వాయిస్ మొత్తం రిమూవ్ చేసి మళ్ళీ రీవాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ పెట్టాను. బట్ అప్పుడు కూడా అలానే వచ్చిందనమాట. ఇంకా నాకు భయం వేసింది, ఓకే పిల్లలు ఏడ్చేవి, పిల్లలు క్రాంకీగా ఉండేవి కొన్ని పెట్టకూడని పెడితే ఛానల్లో ఇలా వస్తాయి అని చూశాను కదా, సో అందుకే వచ్చిందేమో, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. దగ్గర దగ్గర 3 డేస్ అనుకుంటా మన ఛానల్లో లాంగ్ వీడియో అనేది పోస్ట్ అవ్వట్లేదు కదా, సో నిన్నే పోస్ట్ చేసిన. సో ఇట్లా అయితే ఉందన్నమాట. నాకు ఇంకా భయం వేసింది, ఏ వీడియో పెట్టినా ఇట్లనే వస్తుందేమో, ఛానలే పోతుందేమో అన్నంత టెన్షన్ వచ్చింది. బట్ నిన్నటి పెట్టిన వీడియోకైతే ఏమంత ఇది రాలేదు, బాగానే ఉందన్నమాట. సో అందుకే మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇంకా అది అప్పుడు అర్థమైంది నాకు, నేను ఎన్నిసార్లు చెప్తూ వస్తాను కదా మీకు, యూట్యూబ్ అనేది మనం నేర్చుకుంటే అయిపోయేది కాదు, ఇంకా ఇంకా నేర్పించేదే యూట్యూబ్ అని చెప్పి ఈరోజు నాకు అనుభవిస్తే ఇంకా పూర్తిగా అర్థమైందనమాట. సో అందుకే మీతో షేర్ చేసుకుంటే నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటారు కదా, అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా అనమాట. సో ఇన్ కేస్ ఎవ్వరు వీడియో పెట్టినా పిల్లలవి ఎక్కువ ఇంక్లూడ్ చెయ్యకండి, ఎందుకంటే ఏ పార్ట్ ఆఫ్ వీడియో వాళ్ళకి నచ్చుతుంది, యూట్యూబ్ వాళ్ళకి నచ్చదు అనేది మనకు పూర్తిగా అవగాహన లేదు. సో అలాంటప్పుడు పిల్లల వీడియోస్ని కొంచెం తగ్గించి పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటాను. సో నాకు తెలిసింది ఒక చిన్న సజెషన్ మీకైతే ఇస్తున్నా, ఎవరైతే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటారో వాళ్ళ కోసం అన్నమాట. ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. టమాటా మునక్కాయ కర్రీ చేశాను, అలాగే కొద్దిగా బీరకాయలు ఉన్నాయి ఒక 4 ముక్కలు, ఇంకా వాటిని కూడా మంచిగా కట్ చేసేసి సన్నగా కాకరకాయ, అది కాకరకాయ ఫ్రై అయితే పెట్టేశాను. నాకైతే కాకరకాయ అస్సలు నచ్చదండి, ఎందుకో ఏమో మరి అది చేదుగా ఉండదు వండే పద్ధతిలో వండితే అని ఎంతమంది చెప్పినా నేను ఒకటి బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను నా బ్రెయిన్లో, కాకరకాయ చేదుగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా అలా ఫిక్స్ అవ్వడమో ఏమో నాకు అసలు కాకరకాయ అంటేనే నచ్చట్లేదు, ఇంకా అందుకని చెప్పి నేను అసలు తినను. బట్ ఈసారి మా హస్బెండ్ కోసం తీసుకొచ్చానమాట. ఇంకా అది కూడా కాకరకాయ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకా అది ఫ్రై పెట్టేసా, ఇంకా అది మగ్గుతూనే ఉంది. ఇంక ఇక్కడైతే స్నాక్స్ బాక్స్ కింద వాటర్ మిలన్ అయితే పెడుతూ ఉన్నాను. ఈ సమ్మర్ మొత్తం ఇది ఖచ్చితంగా పెట్టాలని ఫిక్స్ అయిపోయాను అనమాట.
అందుకోసమే ఇంక ఇక్కడైతే వాటర్ మిలన్ కట్ చేసేసుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే ప్యాక్ చేసేసాను. ఫైనల్గా మన కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఏదో అట్లా అట్లా వండినా కూడా పర్లేదు, బాగానే వచ్చింది అని మా హస్బెండ్ అన్నారు. నేనైతే దాని స్మెల్ కూడా చూడలేదండి. సో ఇంకొంట అయిపోయింది కదా, కిచెన్ పరిస్థితి ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇంక ఇదంతా తర్వాత క్లీన్ చేసుకోవాలి మెల్లగా. బాబుకి తినిపించిన తర్వాతకి వాడైతే పడుకున్నాడు. ఇంకా వాడి కోసం ఈవినింగ్ ఎగ్ కూడా బాయిల్ చేసి పెట్టేశాను. ఇంకా అప్పుడు సరిగ్గా అవ్వలేదని మా హస్బెండ్ మళ్ళీ ఉడకబెట్టుకుండు దాన్ని. మొత్తం ఇట్లా మాడిపోయింది. బట్ ఇట్లా ఉంటేనే అతనికి నచ్చుతుందంట, కరకరమంటది కదా. సో అందుకని చెప్పి ఇంకా నీ ఇష్టం అని వదిలేసిన. బట్టలు కూడా ఉతికేసి ఆరేసిన. ఆరేసేది ఈ వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకు అంటే చాలా ఎండలండి, చచ్చిపోతున్న ఎండల బట్టలు ఆరేయాలంటే. ఇంకా వీడు కూడా నాతో పాటు పైకి వచ్చిండు, వద్దంటే అస్సలు వినడు.
ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతికేసిన, పని అయితే మొత్తం అయిపోయింది. చూడండి, పైకి వెళ్ళి వచ్చేలోపు ఇట్లా అంట చెమటలు, ఇట్లా చెమటలు అయితే వస్తున్నాయి. అంత తీవ్రమైన ఎండలు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే బాబుకైతే లంచ్ చేయించాలి. చెప్పాను కదా వ్యాక్సిన్ వేయించామని, సో అస్సలు కోఆపరేట్ చేయట్లేడు. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ you guys మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tuned to our channel. Bye, love you all, take care, good night.